తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. క్రాస్ రోడ్డు సెంటర్లో పోలీసు వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. పోలిశెట్టి గుంట వద్ద పరిశుభ్రత కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని ఎన్నో సంవత్సరాలుగా చెత్త చెట్లతో నిండిపోయిన పోస్టు గుంటలో జేసీబీతో క్లీన్ చేయించారు. ఎమ్మెల్యే కురుగొండ్ల మాట్లాడుతూ పోలిశెట్టి గుంట అభివృద్ధికి రెండు కోట్ల రూపాయలు మంజూరయ్యాయని చెప్పారు. ప్రతి ఒక్కరూ చెట్లు నాటాలని, పరిశుభ్రత పాటించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకట్రామిరెడ్డి, ఏఎంసీ మాజీ చైర్మన్ పులికొల్లు రాజేశ్వరరావు, పట్టణ అధ్యక్షుడు మంకు ఆనంద్, రాష్ట్ర యువత అధ్యక్షులు కేవీకే ప్రసాద్, వెంకటగిరి సీఐ ఏవి రమణ, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సిఐ గారు, ఇంకా ఉన్నటువంటి సోదరులు, అక్కలు, చెల్లెలు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, పత్రికా సోదరులకు కూడా ఇది ఒకప్పుడు బాగా చేయాలని చెప్పి అనుకున్నాం, కొంతవరకు చేసాం. మళ్ళా మా ప్రభుత్వం పోవడం మళ్ళీ ఆగిపోయింది. అందుకని ఈ దఫా అయినా కానీ కనీసం బాగా చేయాలా, మన జాతీయ నాయకులు వాళ్ళ స్టాచ్యూలు కూడా పెడతాం, బాగా తీర్చిదిద్ది వాకింగ్ చేసుకునే విధంగా ఇక్కడ జాతీయ నాయకులు వాళ్ళ విగ్రహాలు కూడా పెట్టే దానికి మేము ప్రయత్నిస్తాం. దగ్గర దగ్గర రెండు కోట్లు ఖర్చు పెట్టి దీన్ని తీర్చిదిద్దామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంకా కూడా అందరూ కూడా వాకింగ్ ఇక్కడే చేసుకునే విధంగా వాకర్ వాకింగ్ చేసేవాళ్ళు కూడా వాకింగ్ ట్రాక్ అది కూడా ఏర్పాటు చేస్తూ, లైటింగ్ ఎప్పుడు వచ్చినా కానీ పట్టపొగల్లా ఉండేలాగా లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో చేయలేకపోయాం, ఇప్పుడు ఒక రెండు కోట్లు వెచ్చించి దీన్ని వాకర్స్కి కానీ ఇంకా ఉన్నటువంటి వాళ్ళు మంచి అందరు నాయకులు ఫోటో విగ్రహాలు పెడతాం. అక్కడక్కడ కూర్చునేదానికి కూడా బల్లలు ఏర్పాటు చేస్తాం. సాయంత్రంగా వచ్చి అక్క చెల్లెలు ఎవరైనా కూడా మహిళలు కానీ అందరూ కూడా కూర్చునే విధంగా ఇక్కడే వాకింగ్ చేసుకునే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో చేయలేకపోయారు, మాకు టైం లేక ప్రభుత్వం పోవడం, ఐదు సంవత్సరాలు వైసీపీ గవర్నమెంట్ వచ్చినా కానీ వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడా కూడా చేయలే. అదే ఇప్పుడు సోదరులు చెప్పారు. కాబట్టి ఈ దఫా బ్రహ్మాండంగా దాన్ని తీర్చిదిద్దేవారికి నా వంతు నేను ప్రయత్నం చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ, ఒక రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ విగ్రహాలు అన్నీ కూడా పెడతామని చెప్పని కూడా తెలియజేస్తూ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే రాజేశ్వరరావు గారికి, అలాగే మురుగా గారికి, ఇంకా పెద్దలందరికీ కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ, పుర ప్రముఖులందరికీ, అలాగే పత్రికా విలేకరులకి, మహిళా మనులందరికీ కూడా అందరికీ నా యొక్క నమస్కారాలు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
ముఖ్యంగా మహిళలకి చెప్పాల్సిన విషయం అన్నమాట ఇది. అంటే మనం ఇంట్లో జనరల్గా మీరందరూ కూడా రోజు శుభ్రత పాటిస్తూ ఉంటారు. ఉదయాన్నే ఊడవటం అనేది, తీసుకెళ్ళి ఆ యొక్క చెత్తని చెదారాన్ని దూరంగా వేయటం అనేది చేస్తూ ఉంటారు. అదే మనం చేయాలి. ప్రతిరోజు కూడా కొంత సమయాన్ని ఈ పరిశుభ్రత కోసం పాటించాలి. ఒకవేళ చేయకపోతే రకరకాలైన వ్యాధులు అనేది మన చుట్టూ ముడతా ఉంటాయి. మన పిల్లలకు కూడా రకరకాల వ్యాధులు పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం వేస్టేజ్ అంతా మన ఇంట్లో ఉన్నటువంటి వేస్టేజ్ అంటే ఆహార పదార్థాలు, చెడిపోయినటువంటి పదార్థాలు, పండ్లు పదార్థాలు ఏవైనా సరే, ఇంట్లో ఉన్నటువంటి చెత్త కానీ బూజు కానీ ఏదైనా సరే, ఊడ్చినప్పుడు వచ్చేటువంటి చెత్త కానీ ఇవన్నిటిని తీసుకుపోయి మనం ఏం చేస్తుంటామంటే జాగ్రత్తగా దూరంగా ఎక్కడన్నా మున్సిపల్ వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళది తడి చెత్త పొడి చెత్త అని వేరు వేరు చేసేసి దాన్ని విడిగా దానికి ఇమీడియట్గా చేయాలి. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే మన ఇంటి ముందు బాగుంది కదా ఇది తీసుకుపోయి పక్కింటి వాళ్ళు ఎవరు లేనిది చూసేసి ఆ ఇంటికి ముందు దూరంగా ఎక్కడో వాళ్ళ ఇంటి ముందు వేసేసి వస్తాం, మనకు సంబంధం లేదన్నట్టుగా. అక్కడ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెరిగిపోయి చాలా పెద్ద చెత్త తయారైపోయి రకరకాలైనటువంటి క్రిమి కీటకాలు అక్కడ ఏర్పడిపోయి అవి మళ్ళీ మనకు వచ్చేసి మనం తినేటువంటి ఆహార పదార్థాల మీద వాలి మనకు కూడా రోగాలు వస్తాయి.
పైన పోనీ వీడు ఓ రెండు నిమిషాలు అయినా దాన్ని కింద కట్ చేసి కృతజ్ఞతలు చెప్తా చూడు, దాని ముందు మళ్ళీ దాన్ని కట్ చేసిన.
కాబట్టి ఎంతో దూరంలో వేసాంలే మనకి మనకు సంబంధం లేదు అనుకోవద్దు. అందరూ కూడా శుభ్రత పాటించండి. పక్కింటోళ్ళైనా మన ఇంటోళ్ళైనా మనకు కూడా వస్తుంది ఆ వ్యాధులు. కాబట్టి దయచేసి శుభ్రత అనేది పాటించండి. ముఖ్యంగా మనం ఈ రోజు ఈ యొక్క గుంటకట్టు ఏరియాని స్థానిక శాసనసభ్యుల వారితోని దాన్ని అంతకుముందు గతంలో ఎప్పుడో ఈ యొక్క నగర నడబొడ్డున ఉన్నటువంటి ఈ గుంటకట్టు ప్రాంతం అంతకుముందు పాదచారులతోని ఎక్కువగా వాకర్స్ ఎక్కువగా దాదాపు రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల దూరం ఉంది. స్టేడియంకి వెళ్తున్నారు, చాలా దూరం వెళ్ళేసి వెయ్యి ప్రయాసాలకు బైక్ వేసుకొని పోయి అంత దూరం నుంచి వాక్ చేసుకొని వస్తా ఉన్నారు. ఇప్పుడు మనకి ఇది మొత్తం క్లియర్ అయిపోద్ది కొద్ది రోజుల్లో. ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి స్థానిక శాసనసభ్యుల వారికి, మున్సిపాలిటీ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని అందరూ కూడా దీని మీద చక్కగా వాకింగ్ చేసుకుంటే ఆరోగ్యం ఆరోగ్యం ఉంటుంది, అన్ని రకాలైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే చెట్లు నాటుకోవటం. ఈ చెట్లు అనేది చాలా ఉపయోగకరం. మనిషి ఎనభై సంవత్సరాలు జీవిస్తాడు అని అనుకుంటే ఉదాహరణగా ఖచ్చితంగా ఆ మనిషికి ఎనిమిది చెట్ల నుంచి వచ్చే వాటి జీవిత కాలంలో ఎనిమిది చెట్ల నుంచి వచ్చేటువంటి గాలి మనకి ఆక్సిజన్గా ఉపయోగపడుతుంది మనం జీవించటానికి. ఎనిమిది చెట్లు మన జీవితంలో కూడా మనం కనీసం అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఒక చోట వేయాలా, ఒక చోట ఎత్తుకుపోయి పారేయాలనేది పెట్టుకోకుండా మన చెత్తని మన ఇంటి ముందే బుట్టలో పెట్టుకుంటే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి దాన్ని ఎత్తుకోబోతారు. దయ ఉంచి అవి ఫాలో కావాలి మనం. అదేవిధంగా సీఏ గారు చెప్పినట్టు, కమిషనర్ గారు చేసినట్టు చెట్లు పెంచాలి మనం అందరం. దాంట్లో ఇదొక కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరు ఇవన్నీ పాటిస్తారని నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చివరిగా ఒక మాట చెప్పుకుంటున్నాను. ఈ రోజు సాయంకాలం ఇక్కడ వచ్చి నాయకులకైతేనేమి, పత్రికా విలేకరులు అయితేనేమి అందరికీ సాయంకాలం తిరంగానే ఒక ర్యాలీ జరుపుతున్నాం.
పాకిస్తాన్ పై మనం టెర్రరిస్టుల్ని చంపిన దానికి, సింధూర్ ఆపరేషన్కి, అదేవిధంగా మన సైనికులు చనిపోయిన అమరజీవులకి, అదేవిధంగా మన విజయ చిహ్నానికి ఈరోజు సాయంత్రం గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన ర్యాలీ చేస్తున్నాం. దేశభక్తి ఉండి కలిగి ఉండే ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క మహిళ పార్టీలకు అతీతంగా పాల్గొని దాన్ని దిగ్విజయం చేసి దేశభక్తి నిరూపించుకోవాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్వాగతం సుస్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం మరియు అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాలు మే నెల పద్దెనిమిదవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు నెల్లూరు స్టోన్ హౌస్పేట ఎస్బీఎస్ కళ్యాణ మండపం నందు అత్యంత వైభవంగా జరుగును. ఈ కార్యక్రమానికి గౌరవ మంత్రులు శ్రీ పొంగూరు నారాయణ గారు, శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు మరియు గౌరవ కలెక్టర్ శ్రీ ఆనంద్ గారు, ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా మరియు అతిథులుగా ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు ప్రభుత్వ సంస్థల చైర్మన్లు విచ్చేయు శుభవేళ. స్వాగతం సుస్వాగతం. కావున తామెల్లరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు Dundi Rakesh, Andhra Pradesh Aryavysya welfare and development corporation chairman. Programme organisers Segu Shanmukharao, Kota Gurubrahmam మరియు ఆర్యవైశ్య మిత్రమండలి.
Hi Nellore, please subscribe to N three T V.